తూముకుంట మున్సిపాలిటీ మరియు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో సంయుక్తంగా హకీంపేట్ డిపో ఎదురుగా నిర్వహించినటువంటి ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమంలో జిల్లా ఆర్టిఏ మెంబర్ బిమీడి జైపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇందిరా మహిళా శక్తి పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ 100 రోజుల ప్రణాళికలో భాగంగా ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ స్టాల్స్ వివిధ రకాల పిండి వంటలు, సాంప్రదాయ వంటకాలు, వస్త్రాలు, కుట్లు అల్లికలు చూపర్లను ఆకట్టుకుంటున్నాయని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మహిళలందరినీ కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతుందని, దీనిలో భాగంగానే పట్టణాలలో ఉన్నటువంటి పేద మహిళలను కోటీశ్వరులను చేసే ఉద్దేశంలో భాగంగా ఈ స్టాల్స్ను ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
తూంకుంట పురపాలక సంఘం ఆధ్వర్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం జూన్ 2వ తారీఖు రోజున 100 రోజుల ప్రణాళిక కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అందులో భాగంగానే పురపాలక సంఘం తూంకుంట వారి ఆధ్వర్యంలో మరి డ్వాక్రా సంఘాలతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసే విధంగా ఈరోజు వారిలో ఉన్నటువంటి చైతన్యాన్ని వెలికి తీసే విధంగా ఈరోజు మనం చూస్తూ ఉంటే కలెక్టరేట్లో కానీ మండల ఆఫీసులలో కానీ ప్రతి దగ్గర మహిళా క్యాంటీన్లు, ఇందిరా మహిళా క్యాంటీన్లను ఏర్పాటు చేసి మరి వారి ఇండ్లలోనే తయారు చేసినటువంటి ఈ పదార్థాలను ప్రజలకు అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు ప్రోత్సహిస్తున్న సందర్భంగా ఈరోజు ఈ హకీంపేటలో ఇది ఏర్పాటు చేయడం డ్వాక్రా సంఘం మహిళలందరూ ఇచ్చేసిన వారందరికీ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి కమిషనర్ గారు ఎంఎన్ఆర్ జ్యోతి గారు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ గారు రాబోతూ ఉన్నారు. మరి ఏదేమైనప్పటికీ ఈరోజు కోటీశ్వరులను చేయాలి మహిళలనని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యం. గతంలో రాజశేఖర రెడ్డి గారు మహిళలని పావులా వడ్డీకే రుణాలు ఇవ్వాలని, ఆ రోజు లక్షాధికారులను చేయాలని ఆ రోజు కంకణం కట్టుకుంటే, ఈరోజు మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని లక్ష్యంతో ఇటువంటి కార్యక్రమాలను ఈరోజు పెట్రోల్ బంకులు కానీ మహిళా క్యాంటీన్లు కానీ ఏ పథకాలు ప్రభుత్వం నుంచి వచ్చినా ఇందిరమ్మ ఇండ్లే ఉండొచ్చు, రేషన్ కార్డులే ఉండొచ్చు, ఏ పథకాలైనా మరి వారికి అప్పజెప్తే మహిళలు ఈరోజు డ్వాక్రా సంఘాల ద్వారా గతంలో ఇంటికే పరిమితమైనటువంటి మహిళలు ఈరోజు అన్ని రంగాలలో వాళ్ళ శక్తి సామర్థ్యాన్ని ఈరోజు కుటుంబాలు నడిపే విధంగా మహిళలు ముందుకు వస్తున్నందుకు వారిని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వం పైన ఉందని ఈ విధంగా ప్రోత్సహించడం నిజంగా అభినందనీయం. ఈ విధంగా మహిళా శక్తి, మరి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈరోజు పెట్టినటువంటి స్టాల్స్ అన్ని ఫుడ్ అయినా బట్టలైనా, మరి ఈరోజు అదేవిధంగా ప్లాస్టిక్ విషయంలో గిట మనందరము ప్లాస్టిక్ వాడడం వల్ల ఏడికి పోయినా ఈరోజు కూరగాయలకు పోయినా, మనం మటన్ చికెన్ దేనికి పోయినా మనం కవర్లు అడుగుతూ ఉన్నాం. దయచేసి ప్లాస్టిక్ని మనము బంద్ చేయాల్సిన అవసరం ఉంది. ప్లాస్టిక్ తోటి అనేక రోగాలను మనం కొని తెచ్చుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు స్టీల్ గిట ఇక్కడ మొన్ననే మనం చూసాం, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో గవర్నర్ గారు ప్రారంభించారు. డ్వాక్రా సంఘాల ద్వారానే వాళ్ళందరినీ చైతన్యం చేస్తూ నియోజకవర్గంలోని అందరికీ స్టీల్ సామాన్యం ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకొచ్చింది. డ్వాక్రా సంఘాలను ప్రోత్సహిస్తూ ఉంది. మనం గిట మటన్ చికెన్ పోయినా డబ్బా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కూరగాయలకు పోతే గిట బ్యాగ్ తీసుకుపోవాలి, మనం సంచి తీసుకుపోతే బాగుంటుంది. కానీ ప్లాస్టిక్ వల్లనే మన ప్రాణాలకు ఈరోజు ముప్పు ఏర్పడుతూ ఉంది. కరోనా సమయంలో గిట చూసాం. మరి ఈ విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ డ్వాక్రా సంఘాలను ప్రోత్సహిస్తూ ఉంది. మీరు గిట ఆ విధంగానే ఈరోజు మహిళా శక్తి క్యాంటీన్లు అయినా, గతంలో మండల ఆఫీస్ దగ్గర షామీర్పేటలో ఈరోజు క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ భోజనం చేయాలంటేనే ఇబ్బంది పరిస్థితి ఉంటుంది. ఈరోజు అందుబాటులో తేవడం జరిగింది. ఈ విధంగా ప్రోత్సహిస్తూ ఉంది ప్రభుత్వం. వీటన్నిటినీ మహిళా సంఘాలు సద్వినియోగం చేసుకోవాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మున్సిపల్ కమిషనర్ గారు కానీ, వార్డు అధికారులకు కానీ, మేనేజర్ గారికి, డిఈ గారికి, సిబ్బంది అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.